Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
రాజకీయాలను తాను వదిలేసినా రాజకీయాలు తనను వదలలేదంటూ chiranjeevi ఏదో ఒక సినిమాలో ఓ డైలాగ్ చెబుతారు. నిజమే, chiranjeevi రాజకీయాలకు దూరమై చాలా కాలమైంది. అయినా ఆయన ఎప్పుడూ రాజకీయాలలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తూ వస్తున్నారు. రెండు వేల పద్నాలుగు వరకు మన్మోహన్ సింగ్ మంత్రివర్గంలో మంత్రిగా కొనసాగిన chiranjeevi ఆ తర్వాత కొంతకాలం రాజకీయాల్లో ఉండి లేనట్లు కొనసాగారు. అంతే, ఆ తర్వాత chiranjeevi రాజకీయాలు పూర్తిగా గుడ్ బై చెప్పేశారు. తమ్ముడు పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో కింద మీద అవుతున్న మరో బ్రదర్ నాగబాబు ఎన్నికల్లో పోటీ చేసిన chiranjeevi మాత్రం ఆ దిక్కు అడిగేయలేదు సరికదా, కనీసం ఓ లుక్ కూడా వేయలేదు. కానీ chiranjeevi పేరు తరచూ రాజకీయ చర్చల్లో ప్రస్తావనకు వస్తూనే ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పగ్గాలు రేవంత్ రెడ్డికి అప్పగించిన సమయంలోనే ఏపీ కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలను chiranjeeviకి అప్పగించాలని భావించారు. ఇందుకోసం chiranjeeviతో మాట్లాడే బాధ్యతను అప్పట్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ ఉమెన్ చాందికి అప్పగించారు. అవసరమైతే తానే స్వయంగా chiranjeeviతో మాట్లాడతానని రాహుల్ అన్నట్లు అప్పట్లో ప్రచారం జరిగింది. అయితే chiranjeevi వీటికి వేటికి స్పందించలేదు, సై అనలేదు. రాజకీయం తన ఒంటికి పడదు అన్నట్లుగా మౌనంగానే ఉండిపోయారు. ఆ తరువాత కూడా మళ్లీ chiranjeevi రాజకీయ ప్రవేశం చేస్తున్నారు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అదెప్పుడంటే ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సినిమా టికెట్ రేట్లను తగ్గించి సినిమా హీరోలు, నిర్మాతలను తన చుట్టూ తిప్పుకున్న సమయంలో chiranjeeviకి స్పెషల్ స్టేటస్ ఇచ్చి ప్రత్యేకంగా తాడేపల్లి ప్యాలెస్కు పిలిచి చర్చలు జరిపారు. ఆ సమయంలో Chiranjeevi political reentry, Rajya Sabha ticket అంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే chiranjeevi వాటన్నింటినీ ఖండించి రాజకీయాలకు తాను దూరం అని మాటల్లోనే కాకుండా చేతల్లో కూడా చూపారు. ఆ తరువాత మరొకసారి చిరు పొలిటికల్ ఎంట్రీపై పెద్ద ఎత్తున ఊహాగానాలు వెలువడ్డాయి. ఆ సందర్భం అల్లూరి సీతారామరాజు జయంతి సభ. భీమవరంలో జరిగిన ఆ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీ హాజరయ్యారు. ఆ సభలో chiranjeevi స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. ముఖ్యమంత్రి జగన్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మంత్రి రోజాలు ఉన్న ఆ వేదికపై ప్రధాని మోడీ వారందరికంటే chiranjeeviకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. స్వయంగా ఎదురెళ్లి మరీ స్వాగతం పలికారు, ఆప్యాయంగా హగ్ చేసుకున్నారు. దీంతో chiranjeevi బీజేపీ గూటికి చేరడం ఖాయమని పరిశీలకులు విశ్లేషణలు సైతం చేశారు. ఆ తరువాత మళ్లీ మామూలే, chiranjeevi మాత్రం రాజకీయాలలో తన దూరాన్ని మెయింటైన్ చేశారు. అయితే ఇప్పుడు అంటే ఏపీలో ఎన్నికల వేళ ఆయన అనకాపల్లి లోక్సభ నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ కు బహిరంగంగా మద్దతు ప్రకటించారు. దీంతో ఆయన కూటమి తరపున ప్రచారం చేస్తారన్న ఊహాగానాలు జోరందుకున్నాయి. అయితే ఈసారి వాటిని chiranjeevi ఖండించలేదు. దీంతో పిఠాపురం నుంచి పోటీలో ఉన్న తన సోదరుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు మద్దతుగా ఆయన ప్రత్యక్షంగా ప్రచారం చేసే అవకాశాలు ఉన్నాయని పరిశీలకులు విశ్లేషణలు చేశారు. కూటమి అభ్యర్థి సీఎం రమేష్ కు బహిరంగంగా మద్దతు పలికి ఆయనకు ఓటేసి గెలిపించాలని వీడియో సందేశం కూడా ఇచ్చిన తరువాత సోదరుడు పవన్ కళ్యాణ్ తరపున ప్రచారం చేయడానికి వెనుకాడారని అన్నారు. ఇప్పుడు chiranjeevi కూడా తన సోదరుడి విజయం కోసం ప్రత్యక్షంగా ప్రచారంలో పాల్గొనేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. వచ్చే నెల ఐదవ తేదీ నుంచి ఆయన పిఠాపురంలో ప్రచారం చేయనున్నారు. రోడ్ షోలలో పాల్గొననున్నారు. తన కుమారుడు హీరో రామ్ చరణ్తో కలిసి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ తరపున ప్రచారం చేయనున్నారు. చిరు ప్రచారంలో పెద్ద సంఖ్యలో మెగా అభిమానులు, బీజేపీ, తెలుగుదేశం శ్రేణులు కూడా పాల్గొనేలా కూటమి అన్ని ఏర్పాట్లు చేస్తుంది. అదేవిధంగా ఆయన అనకాపల్లి లోక్సభ నియోజకవర్గం కూటమి అభ్యర్థి సీఎం రమేష్ కోసం కూడా ప్రచారం చేసే అవకాశం ఉందంటున్నారు. అంటే chiranjeevi ప్రచారం పిఠాపురం, అనకాపల్లికే పరిమితమైన ఆ ప్రభావం మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా కూటమికి ప్లస్ అవుతుందని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు.